Hi guys, నేను మీ రాజు. Welcome back to our channel. ఈ రోజు వచ్చేసి మన డోన్ టౌన్ లో ఉన్న వేణు మోటార్స్ వారి వైష్ణవి ఈవీ మోటార్స్ షోరూమ్ లో ఉన్న thunder ఎలక్ట్రికల్ scooter యొక్క రివ్యూని చూడబోతున్నాం. ఎవరైతే అతి తక్కువ ధరలో ఒక మంచి scooter ని కొనుగోలు చేయాలనుకుంటారో వాళ్ళు ఈ వీడియోని చివరి దాకా చూసి లైక్, షేర్, కామెంట్ చేయాల్సిన మనవి. ఈ షోరూమ్ వచ్చేసి డోన్ ఐటీఐ కాలేజ్ రోడ్ లో ఉన్న భారత్ గ్యాస్ మరియు బ్యాంక్ ఆఫ్ బరోడా ఎదురుగా ఉంటుంది. ఈ scooter యొక్క ఫీచర్స్ చూస్తే ఇందులో డిజిటల్ డిస్ప్లే, కీలెస్ ఎంట్రీ ఉంది. ఇది ఒక మంచి ఇంట్రెస్టింగ్ ఫీచర్ అని చెప్పవచ్చు. రిమోట్ కంట్రోలర్ కి దీంతోనే లాక్ అండ్ అన్లాక్ చేసుకోవచ్చు. అలాగే మనం ఎక్కడైనా పార్కింగ్ లో బండి ఉంచినప్పుడు యాంటీ థెఫ్ట్ లాక్ వేసుకోవచ్చు. ఇతరులు బండిని దొంగలించడానికి ఛాన్స్ ఉండదు. అంతేకాకుండా దీనికి reverse mode and cruise mode ఇది కూడా మంచి ఫీచర్ అని చెప్పవచ్చు. మనం scooter ని స్పీడ్ గా డ్రైవ్ చేసినప్పుడు సిసిఎస్ బటన్ నొక్కితే మనం థ్రాటిల్ ఇవ్వకుండానే అదే స్పీడ్ లో కంటిన్యూగా వెళ్తుంది. బ్రేక్ వేయడం వలన సిసిఎస్ కంట్రోల్ నుంచి మాన్యువల్ కి వస్తుంది. అలాగే యూఎస్బి ఛార్జింగ్ పోర్ట్ కూడా ఉంది. అత్యవసరంలో మొబైల్ ఫోన్ కి ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. Speed one two three mode లో వెళ్ళవచ్చు. ఈ scooter కి రిజిస్ట్రేషన్, లైసెన్స్ అవసరం ఉండదు. ఇంకా ఎన్నో మంచి ఫీచర్స్ ఉన్నాయి. సస్పెన్షన్, బ్రేక్ సిస్టమ్, ముందు వెనక ట్యూబ్లెస్ టైర్లు, boot space, D R L lights, four eight L E D lamps. Build quality పరంగా వస్తే డిజైన్ పరంగా అన్ని విధాలుగా చాలా బాగుంది. ఇంకా ఎన్నో మంచి ఫీచర్స్ ఉన్నాయి ఈ scooter లో. మొత్తానికి ఈ థండర్ బైక్ సిటీ రైడింగ్ కి ఒక క్లాస్ లీడర్, ఎకో ఫ్రెండ్లీ ట్రావెల్ కి బెస్ట్ ఆప్షన్. పెట్రోల్ ఖర్చు లేకుండా పది రూపాయలతో వంద కిలోమీటర్ ప్రయాణం చేసే విధంగా గ్రాఫిన్ బ్యాటరీతో వస్తుంది. సింగిల్ ఛార్జ్ తో అప్ టు హండ్రెడ్ కిలోమీటర్లు ప్రయాణం చేయవచ్చు. పూర్తి ఛార్జింగ్ టైం వచ్చేసి up to six to eight hours మాత్రమే పడుతుంది. చెప్పాలంటే రాత్రిపూట ఛార్జింగ్ పెడితే ఉదయానికి రెడీ అనమాట. మీరు పెట్రోల్ ఖర్చులు తగ్గించుకోవాలనుకుంటున్నారా? అయితే ఆలోచించకుండా డోన్ గవర్నమెంట్ ఐటీఐ కాలేజ్ రోడ్ లో Bharat gas and bank of Baroda ఎదురుగా ఉన్న వేణు మోటార్స్ వారు వైష్ణవి ఈవీ మోటార్ షోరూమ్ కి వెళ్ళండి. మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కి ప్రత్యేకమైన ఆఫర్లు కలవు. వైష్ణవి ఈవీ మోటార్ షోరూమ్ లో కొనుగోలు చేసే ప్రతి కస్టమర్ కు ప్రత్యేకమైన ఆఫర్లతో పాటు హెల్మెట్ లేదా scooter కవర్ ని ఇస్తున్నారు. అలాగే debit card, credit card, Bajaj finance option కూడా అందుబాటులో ఉన్నాయి. మోటార్ బ్యాటరీ పై వన్ ఇయర్, చార్జర్ పై సిక్స్ మంత్స్ వారంటీ ఉండడంతో ఇది ఒక మంచి సర్వీస్ అని చెప్పవచ్చు. ఎప్పుడైనా సరే సర్వీస్ అందుబాటులో ఉండడంతో వాహనదారులకు ఈజీగా ఉంటుంది. ఇంతకు మీకు ఈ ఎలక్ట్రికల్ బైక్ గురించి ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్, షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. మరలా కలుద్దాం కొత్త వీడియోతో. Till then, happy riding.